Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులైతే విడుదల అవుతున్నాయండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు రైతు భరోసా రావట్లే రావట్లే అనుకుంటున్నారో సో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రోజున డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. మార్చి ఒకటో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఈరోజు ఎన్ని ఎకరాలకైతే వస్తుంది, అలాగే ఏడు వేల ఐదు వందల మళ్ళీ ఆరు వేల రూపాయలు అనేది చాలామంది రైతన్నలు అయితే కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారు కాబట్టి పూర్తి వివరాలు అనేది మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. దాంతోపాటు మొన్నటిదాకా వచ్చేసి జనవరి ఇరవై ఐదో తారీఖు వరకు ఎవరైతే పాస్ పుస్తకాలు పొందున్న రైతులైతే ఉంటారో కొత్తగా, సో వాళ్ళందరి కోసం కూడా రైతు భరోసా వస్తుందా లేదని అడుగుతున్నారు. సో పూర్తి వివరాలను అయితే తెలుసుకుందాం అండి. వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఈ రోజున మనం డేట్ కనుక చూసుకుంటే మార్చి ఒకటో తారీఖు శనివారం రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే ఇతర మంత్రులు వచ్చేసి మన ఖమ్మంలో జరిగిన మీటింగ్లో ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మేము ఏదైతే హామీలు అయితే ఇచ్చామో అదే హామీ ప్రకారంగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది జమ చేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు దాకా దాదాపుగా రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో జమ చేసామని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే ఈరోజు అప్డేట్ అయితే ఇచ్చారు. ముందుగా ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయినాయంటే జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి ఇప్పుడు మార్చి ఒకటో తారీఖు అంటే ఈరోజు కాకుండా మనకి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు అయితే దాదాపుగా నాలుగు ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయండి. అక్కడక్కడ కొన్ని చోట్ల కూడా నాలుగు ఎకరాల లోపు ఉన్న వారు కూడా కొన్ని చోట్ల అయితే రాలేదు, కొన్ని కొన్ని సాంకేతిక లోపాల వల్ల రాలేదని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. కాకపోతే మెజారిటీగా వచ్చేసి చాలా వరకు అయితే రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే వచ్చాయి. సో ఈ రోజున కూడా మన తెలంగాణలో రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి దాదాపుగా చూసుకుంటే నాలుగు ఐదు ఆరు ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రోజు నుంచి మళ్ళీ కొత్త నెల స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పటి నుంచి వచ్చేసి మనకైతే మార్చి ఆరో తారీఖు వరకు అయితే ఒక ఏడు ఎకరాలు కలిగి ఉన్న రైతుల వరకు అయితే దాదాపుగా పూర్తి స్థాయిలో అందరికైతే జమ చేస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. మార్చి ఏడు కాకపోతే అయినా నాకు తెలిసినట్టుగైతే ఒక పదో తారీఖు వరకు అయితే ఒక ఏడు ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే డబ్బులు అయితే వచ్చేస్తాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొందిన రైతులైతే ఉంటారో వాళ్ళ కోసం కూడా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. అది కూడా మనకైతే మార్చి ఐదో తారీఖు తర్వాత నుంచి మొదటిగా ఎవరైతే ఒక ఎకరం కలిగి ఉన్న వారు ఉంటారో కొత్త పాస్ పుస్తకాలు పొందిన వాళ్ళు వాళ్ళకు ఆ విధంగా అయితే డబ్బులు అయితే వస్తాయని మనకైతే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఈ రోజు కూడా మనకైతే సాయంత్రం పూట లేదా మీరు మధ్యాహ్నం తర్వాత ఒకసారి బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేస్తూ ఉండండి. మీకు డబ్బులు వచ్చిన తర్వాత వెంటనే మన వీడియోస్ కింద కామెంట్ అయితే చేస్తే మీ తోటి రైతన్నలు కూడా మన వీడియోస్ అనేది చూస్తూ ఉంటారండి, ఓకేనా.